నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. గనులు దోచేసే గనులు, బినామీ పేర్లతో ఖనిజాలు కొల్లగొట్టే బడాబాబులు, ఇలా అందరి కళ్ళు ఇప్పుడు విశాఖ, తూర్పుగోదావరి జిల్లాల సరిహద్దుల్లో ఉన్న నాగుల కొండలపై పడ్డాయి. మన్యంలో వేల కోట్ల రూపాయల విలువైన బాక్సైట్ గనుల్ని కొట్టేసే వ్యూహం మరొక ముందే అమాయక గిరిజనులను అడ్డం పెట్టుకుని కోట్లాది రూపాయల లాటరైట్ను లూటీ చేసేందుకు సిద్ధమయ్యారు. ఇప్పటికే విశాఖ, తూర్పుగోదావరి కొండల్లో ఖనిజాన్ని కొల్లగొట్టేందుకు కుప్పలు తెప్పలుగా దరఖాస్తులు వచ్చిపడ్డాయి. గిరిజనం పేర్లతో కనిపిస్తున్న వారంతా పెద్దల బినామీలే. చట్టాల్లో ఉన్న చిన్న చిన్న లొసుగులను అడ్డం పెట్టుకుని కోట్లు కొట్టేయడానికి జరుగుతున్న ఈ పన్నాగాలు ఫలిస్తే నష్టపోయేది అమాయక అడవి బిడ్డలే.
రాష్ట్రంలో ఏ మూలైనా ఏ మాత్రం ఖనిజ నిక్షేపాలున్నాయని సమాచారం ఉన్నా చాలు మైనింగ్ గద్దలు వాలిపోతున్నాయి. విశాఖ ఏజెన్సీలో కోట్ల టన్నుల బాక్సైట్ ఖనిజాన్ని కాజేసేందుకు వేసిన పగడ్బందీ పథకానికి కేంద్ర మంత్రి కిషోర్ చంద్రదేవ్ సంచలనాత్మక ఉత్తర్వులతో తాత్కాలికంగా బ్రేక్ పడింది. దానికి ఏమాత్రం తీసిపోని స్థాయిలో అక్రమ గనుల తవ్వకాలకు విశాఖ, తూర్పుగోదావరి జిల్లాల సరిహద్దుల్లో బీజం పడుతోంది. విశాఖ, తూర్పుగోదావరి జిల్లాల సరిహద్దుల్లో విశాఖ జిల్లాలోని నాతవరం మండలం, తూర్పుగోదావరి జిల్లాలోని శంఖవరం, తొండంగి ప్రాంతాల పరిధిలో విస్తరించిన వేలాది ఎకరాల నాగుల కొండలపై మైనింగ్ మాఫియా కళ్లుపడ్డాయి. ఈ కొండల్లో ఉన్న లాటరైట్, డోలమైట్ వంటి ఖనిజాల్ని కొల్లగొట్టేందుకు టెండర్ వేశారు. విశాఖ జిల్లా నాతవరం మండలాల్లో ఎనిమిది గ్రామాలు, తూర్పుగోదావరి జిల్లాలోని శంఖవరం మండలంలో నాలుగు గ్రామాలు కలిపి మొత్తం పన్నెండు గ్రామాల్లోని ముప్పై వేల ఎకరాల్లో లాటరైట్ను తవ్వుకుంటామంటూ మొత్తం అరవై మూడు దరఖాస్తులు రెండు జిల్లాల గనుల శాఖకు వచ్చాయి. వీటిలో కొన్ని గ్రామాలు షెడ్యూల్డ్ ఏరియాలో ఉండగా మరికొన్ని గిరిజన సప్లాన్లో ఉన్నాయి. సాంకేతికంగా కొన్ని ఏజెన్సీ పరిధిలోకి మైదాన ప్రాంత మండలాల్లో ఉన్న గ్రామాలు మాత్రం ఏజెన్సీలోనే ఉన్నాయి. మొత్తం మీద చూస్తే ఈ పన్నెండు గ్రామాల్లో ఉంది మాత్రం నూటికి నూరు శాతం గిరిజనులే. కానీ రకరకాల కారణాలతో ఇక్కడ గిరిజనులకు ఉండే ప్రత్యేకమైన హక్కుల్ని కాలరాస్తున్నారు.
ఈ కొండలు పూర్తిగా గిరిజన ప్రాంతంలో లేకపోవడము లీజుదారులకు వరంగా మారింది. అందుకే వచ్చిన అరవైకి పైగా దరఖాస్తుల్లో కొందరు గిరిజనులు నేరుగా దరఖాస్తు చేసుకోగా కొందరు సంస్థల పేరుతో ఆ పని చేశారు. అలా విడివిడిగా దరఖాస్తులు చేసుకోవడం, చాప కింద నీరులా ఒకరి తరువాత మరొకరు అనుమతులు పొందుతూ ఉండడంతో దీని విలువ ఎంతో ఎవ్వరికీ తెలియలేదు. ఇప్పుడు వివరాలు ఒక్కొక్కటే బయటకొస్తూ ఉండడంతో నాగులకొండ గుట్టల్లో వందల కోట్ల ఖనిజ నిక్షేపాల కోసం జరిగిన కుట్ర బహిర్గతమవుతోంది. ఇప్పటికే బినామీ పేర్లతో కొందరు లీజులు సంపాదించేశారు. మరికొందరు అనుమతులు సాధించేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఫలితం ప్రజల నుంచి తీవ్ర స్థాయిలో వ్యతిరేకత వస్తోంది. తూర్పుగోదావరి జిల్లా అవెల్తీలో లాటరైట్ గనులు కొల్లగొట్టేందుకు వేసిన పథకం ప్రజాగ్రహంతో తాత్కాలికంగా నిలిచిపోయింది. దరఖాస్తు చేసుకున్న ఆ గనులకు పక్కనే వంతాడలో మాత్రం భారీ దోపిడీ జరిగిపోయింది. వంతాడలో లాటరైట్ గనులకు దరఖాస్తు చేసుకున్న శోభన్ బాబు అనే వ్యక్తే ఇప్పుడు అవెల్తీలోనూ మైనింగ్ లీజులకు దరఖాస్తు చేశారు. సదరు శోభన్ బాబు వంతాడలోనే కేటాయించిన భూమి కంటే ఎక్కువ మైనింగ్ జరిపారని ఆరోపణలున్నాయి. ఇదే కేసులో ముగ్గురు తహసీల్దారులు గనుల శాఖ అధికారులపైన చర్యలు తీసుకున్నారు. అలాంటి చరిత్ర ఉన్న లీజుదారుణ్ణి సాధారణంగా ప్రభుత్వం బ్లాక్ లిస్టులో పెట్టాలి. కానీ తిరిగి అదే వ్యక్తికి నాగులకొండ పరిధిలోని అవెల్తీలో నూట ముప్పై నాలుగు ఎకరాలను లాటరైట్ మైనింగ్ కోసం కేటాయించారు. ఇదే శోభన్ బాబు అనేక మైనింగ్ లీజులకు రకరకాల చిరునామాలతో దరఖాస్తు చేసిన అధికారులు కళ్లు మూసుకుని అనుమతులు మంజూరు చేస్తున్నారు. ఓబుళాపురం కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఐఏఎస్ అధికారిణి వై శ్రీలక్ష్మి రెండు వేల తొమ్మిది ఆగస్టులో ఈ లీజులకు అనుమతులిస్తూ జీవో ఇవ్వడం విశేషం. ఇవి కాకుండా అవెల్తి గ్రామంలోనే దొరబాబు అనే మరో వ్యక్తి పేరుతో మరో పదకొండు ఎకరాలు, అనుమర్తి గ్రామంలో మహేశ్వరి మినరల్స్ అనే సంస్థకు నలభై మూడు ఎకరాల లాటరైట్ నిక్షేపాలు కట్టబెట్టారు. దరఖాస్తులు చేసుకున్నప్పటి నుంచి అనుమతులు సాధించే వరకు అత్యంత గోప్యంగా విషయాన్ని ఉంచారు. అవెల్తీ లీజులకు ప్రజాభిప్రాయ సేకరణ నోటీసు వచ్చే వరకు విషయాన్ని పగడ్బందీగా నడిపించారు. సాగిన శోభన్ బాబుకిచ్చిన ప్రజాభిప్రాయ సేకరణ నివేదిక తప్పుల తడకే. నివేదికలో పలుచోట్ల మైనింగ్ ఖనిజాన్ని లాటరైట్ గాను, డోలమైట్ గాను, లైమ్ స్టోన్ గాను పేర్కొన్నారు. ఈ ప్రాంతంలో పలు కాలువలు, జలపాతాలు ఉన్నా ఆ విషయం ప్రస్తావించలేదు. మైనింగ్ ప్రాంతాన్ని ఆనుకుని పది కిలోమీటర్ల వ్యాసార్థంలో అరవై ఐదు శాతం అటవీ భూముంది. కానీ నివేదికలో చుట్టుపక్కల రక్షిత అటవీ ప్రాంతం ఏమీ లేదని రాశారు. దీంతో అటవీ శాఖ అనుమతులు లేకుండానే అనుమతులు సాధించారు. ప్రస్తుతం ఈ గనుల నుంచి ఏడాదికి ఐదు కోట్ల యాభై లక్షల టన్నుల ఖనిజాన్ని వెలికి తీయనున్నారు. టన్నుకు ఐదు వందల రూపాయల లెక్క వేసుకున్న ఏడాదికి ఇరవై ఏడు కోట్లు. ఇరవై ఏళ్ల పాటు లీజుకిస్తున్నారంటే ఐదు వందల యాభై కోట్ల ఆదాయం వారికి రానుంది. నివేదికలో మాత్రం అది కేవలం కోటి రూపాయల ప్రాజెక్టు అని చెప్పారు. ప్రస్తుతం అనుమతించిన ప్రాంతంలో మైనింగ్ జరపడం వల్ల తొండంగి మండలంలో పన్నెండు వేల ఎకరాలకు సాగునీరందించే పంపా రిజర్వాయర్కు నీరు వచ్చే అవకాశాలు తగ్గిపోతాయి. పర్యావరణ ప్రభావ నివేదికలో విషయం బయటకు రావడంతో ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు వేగంగా స్పందించాయి.
మైనింగ్ లీజులకు వ్యతిరేకంగా ప్రజల్ని సమీకరించాయి. మైనింగ్ కోసం సమర్పించిన పర్యావరణ ప్రభావ నివేదిక లోపాలతో పాటు లీజుదారుల గత చరిత్రను, వీరు ఎవరికి బినామీలుగా వ్యవహరిస్తున్నారన్న విషయాన్ని ప్రజల ముందుకు తేగలిగాయి. వంతాడలో గనుల లీజులో జరిగిన అక్రమాలతో పాటు ఆ లీజుల చట్టబద్ధతను ప్రశ్నిస్తూ హైకోర్టులో కేసులు పెండింగ్లో ఉండగా మళ్లీ అవెల్తీలో లీజులు ఎలా ఇచ్చారన్న ప్రశ్నను లేవనెత్తాయి.
బినామీ గిరిజనులతో మైనింగ్ లీజులు దరఖాస్తులు పెట్టించి వాటిని లాటరైట్ ఖనిజాన్ని తవ్వగొ కొల్లగొట్టే ప్రయత్నం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ గిరిజనుల మనోభిప్రాయాలను సేకరించకుండానే మైనింగ్ లీజు దరఖాస్తులు ఆమోదం పొందాయి. నాగులకొండలో మైనింగ్ జరిగితే కనుక కింద ఉన్న పంప, ఏలేశ్వరం, అలాగే తాండవ రిజర్వాయర్లకు కూడా అక్కడ నుంచి నీరు వస్తుంది కాబట్టి వీటన్నిటికీ ప్రమాదం ఉంది. అలాగే దాని కింద చాలా సుమారు రెండు వందల చెరువుల వరకు కూడా నీటి నిల్వలు అడుగుపోయే పరిస్థితి. అటువంటిది అక్కడ గిరిజన గ్రామాలకి కనీసం రోడ్డు వసతి లేదు, ఆసుపత్రులు లేవు, విద్యా సౌకర్యాలు కూడా అంతంత మాత్రమే. ఇటువంటి పరిస్థితుల్లో అటవీ శాఖ వారు ఎప్పటికి కూడా అక్కడ రహదారి వేయాలంటే అటవీ శాఖ మా రిజర్వ్ ఫారెస్ట్లో ఉంది కాబట్టి రోడ్డు వేయడానికి లేదు అని ఇప్పటికీ అభ్యంతరాలు చెప్తున్నారు. కానీ ఈ మైనింగ్ ప్రపోజల్స్ అయితే ఎప్పుడైతే వచ్చాయో రిజర్వ్ ఫారెస్ట్ నుంచి వాళ్ళు రోడ్లు వేసే ప్రయత్నాలు చేస్తున్నారు.
విశాఖ జిల్లాలోనూ అదే తంతు. విశాఖ తూర్పుగోదావరి జిల్లాల సరిహద్దులోని నాతవరం మండలం సరుగుడు పంచాయతీలో స్థానికులు ఎర్రకొండగా పిలుచుకునే కొండపై లక్షల టన్నుల్లో లాటరైట్ నిక్షేపాలున్నాయి. పేరుకు మైదానంలోనే ఉన్న ఇదంతా గిరిజన ప్రాంతం. లాటరైట్ నిక్షేపాలున్న భమిడికలొద్ది, సిరిపురం, అసనగిద్ది, సందరకొండ తదితర గిరిజన గ్రామాలన్నీ కొండపైనే ఉన్నాయి. గిరిజనుల ప్రాబల్యం ఎక్కువగా ఉండడంతో లక్ష్మణరావు అనే గిరిజన ఆటో డ్రైవర్ను తెరపైకి తెచ్చారు. అతని పేరుపైనే నూట ఇరవై రెండు హెక్టార్లు మైనింగ్కు లీజు పొందారు. ఈ కొండపై ఎనభై ఆరు మిలియన్ టన్నుల లాటరైట్ లభ్యమవుతుందని అంచనా. మార్కెట్లో టన్ను లాటరైట్ విలువ ఏడు వందల రూపాయలు. ఈ లెక్కన ఇక్కడున్న ఖనిజ నిక్షేపాల విలువ నాలుగు వేల నాలుగు వందల కోట్ల పైనే. ఓ సామాన్య గిరిజన ఆటో డ్రైవర్ ఇంత పెద్ద లావాదేవీలకు ఎలా అధిపతయ్యాడో బినామీ బాబులే చెప్పాల్సొస్తుంది. పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే ఐదో షెడ్యూల్ ప్రాంతంలో ఉన్న ఈ గ్రామాల్లో గిరిజనులకు వర్తించే ఒక్క చట్టాన్ని పట్టించుకోవడం లేదు. పీసా చట్టం, అటవీ హక్కుల పరిరక్షణ చట్టాన్ని పూర్తిగా విస్మరించారు.
ఇక్కడ షెడ్యూల్ ఏరియాలో ఒక గిరిజనేతరుడికి మరి అక్కడ గనులు తవ్వకడానికి లీజులు ఎట్లా ఇచ్చారన్నది మా వాదన. మరి ఒరిజినల్గా అక్కడ మరి గనులు ఉన్నట్టు మరి డెవలప్మెంట్ జరగాలంటే ఒరిజినల్గా ప్రభుత్వం చేపట్టి మా గిరిజనులకి మరి పూర్తి భాగస్వామ్యం కల్పించినట్లయితే నిజమైన డెవలప్మెంట్ జరుగుతుందని మా ఇది. మరి అంతేగాని తప్ప ఎవరో గిరిజనేతరులకి ఇచ్చేసి లీజులు ఇవ్వడం వల్ల అక్కడ మాకున్న గిరిజన హక్కులు, మాకున్న చట్టాలు మరి కనుమరుగయ్యే ప్రమాదం ఉంది.
ఈ కొండలపై చాలా ఆదాయం ఇప్పుడు గిరిజన ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దాని మీద వచ్చినటువంటి కరక్క అనగా చీపురు అనగా అలాగే ఇండి పిక్క ఈ తదితర వాటిని తీసుకొచ్చి వారు కొన్ని ఉపయోగించుకొని కొన్ని అమ్ముకొని వాటి వల్ల ఎంతో ఆదాయం పొందుతున్నారు. అటువంటి పంట కూడా నష్టం అయిపోయి అడవులు కూడా మొత్తం సాపు అయిపోయే ప్రమాదం ఉంది.
కొండల్ని పూర్తిగా తొలగించేందుకు సిద్ధమైన బినామీలు స్థానిక ప్రజల మధ్య విభేదాలు సృష్టించేందుకు ప్రయత్నించారు. ఈ ప్రాంతంలో రోడ్లు వేస్తామంటూ, ఇక్కడ యువతకు భారీగా ఉపాధి అవకాశాలు కల్పిస్తామంటూ మైనింగ్కి అనుమతులొస్తే ఈ ప్రాంతం రూపురేఖలే మార్చేస్తామంటూ మాయమాటలు చెప్పారు. దీంతో సరుగుడు పంచాయతీ పరిధిలో మైనింగ్కు అనుకూలంగా, వ్యతిరేకంగా ప్రజలు విడిపోయారు. కిందటేడాది నవంబర్లో సరుగుడులో లాటరైట్పై జరిగిన ప్రజాభిప్రాయ సేకరణ తీవ్ర ఉద్రిక్తతల మధ్య కొనసాగింది. మైనింగ్ అనుకూల, వ్యతిరేక వర్గాలు తమ వాదనలు వినిపించాయి. పర్యావరణ మంత్రిత్వ శాఖ ప్రస్తుతానికి దీనిపై ఎలాంటి నిర్ణయాన్ని వెలువరించలేదు. పేరుకు గిరిజనుడి పేరుతో లీజుకు తీసుకున్న తతంగం నడిపించేదంతా రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలే. హైదరాబాద్, విజయవాడ ప్రాంతానికి చెందిన పలువురు బినామీల పేర్లతోనూ నేరుగాను దాదాపు ముప్పై దరఖాస్తులు చేసుకున్నారు. ప్రస్తుతం ఇవన్నీ పెండింగ్లో ఉన్నాయి. దరఖాస్తులన్నీ గిరిజనుల పేరుతో ఉన్నప్పటికీ వాస్తవానికి దీని అసలు హక్కుదారులు మాత్రం రాష్ట్ర మంత్రివర్గంలోని పెద్దల బంధువులు, సన్నిహితులు. మరికొందరు కృష్ణా జిల్లాలోని రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు. తవ్వకాలపై గిరిజన మైనింగ్ కార్పొరేషన్ ట్రిమ్కో దరఖాస్తు చేస్తే స్పందించని ప్రభుత్వం ప్రైవేటు దరఖాస్తులకు మాత్రం వెంటనే అనుమతులిస్తోంది. మరోవైపు మైనింగ్ జరుపుతున్న ప్రాంతమంతా బంజరు భూములని, ఇందులో అటవీ సంపద లేదని మైనింగ్, అటవీ శాఖలు మోసం చేస్తున్నాయి. Geological Survey of India G S I topography పటాలు చూస్తే ఇది దట్టమైన అటవీ ప్రాంతమనేది స్పష్టమవుతోంది.
అది schedule five area, agency area. అక్కడ ఉండే ప్రతి చట్టాన్ని, వర్తించే ప్రతి చట్టాన్ని వయలేట్ చేసి లాటరైట్ మైనింగ్ కోసం ముందుకు తీసుకెళ్తున్నారు. చెప్పాలంటే ఐదు ప్రాథమికంగా forest rights act two thousand six మొన్న వచ్చిన దాన్ని ఉల్లంఘిస్తుంది ఈ లాటరైట్ మైనింగ్ ప్రపోజల్. పెసా చట్టం ఏ గ్రామ సభను కూడా కూర్చోబెట్టి ఆమోదం పక్కన పెడతాం, కనీసం సంప్రదింపు జరగలే ఇప్పటిదాకా, ఏదో ఆ పంచాయతీ తీర్మానం ఏదో చేసుకున్నారు తప్ప. సమతా జడ్జ్మెంట్ ఉంది, వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ఉంది మన స్టేట్కి సంబంధించి. అన్నిటికంటే ముఖ్యంగా నైన్టీన్ ఎయిటీలో ఫారెస్ట్ కన్జర్వేషన్ యాక్ట్ ఒకటి ఉంది. అంటే రిజర్వ్ ఫారెస్ట్ ఏరియాలో ఇట్లాంటి ప్రక్రియలు చేయడానికి వీల్లేదు, కొన్ని కొన్ని నిబంధనల ప్రకారమే జరగాలి if at all అనేది దాన్ని పూర్తిగా వయలేట్ చేస్తుంది.
లాటరైట్ గనుల్లో కొద్దిగా బాక్సైట్ కూడా ఉంటుంది. నాగుల కొండల్లో ఉన్న లాటరైట్లో అల్యూమినా శాతం ఎక్కువగా ఉందన్న అనుమానాలు ఉన్నాయి. అల్యూమినా శాతం ఉన్న ఖనిజానికి మార్కెట్లో టన్నుకు ఇరవై వేల వరకు ధర ఉంటుంది. ఆ ఉద్దేశంతోనే బడాబాబులంతా ఏజెన్సీ లాటరైట్ గనులపై పాగా వేస్తున్నారని పర్యావరణవేత్తలు ఆరోపిస్తున్నారు. సీబీఐతో విచారణ జరిపిస్తే అసలు లీజుదారుల వెనుక ఎవరున్నారన్న వాస్తవాలు బయటకొస్తాయని చెప్తున్నారు.
ఆ వెనకాతల ఉన్నటువంటి పెద్ద మనుషులందరూ ఈ సిమెంట్ కంపెనీల వాళ్ళు ఉన్నారు. నేను సిబిఐ దృష్టి కూడా తీసుకొచ్చాను. ఈ లేటరైట్ మైనింగ్ వీళ్ళు చేసే వాళ్ళకి ఎక్కడ అప్లికెంట్స్కి ఎక్కడ స్తోమత లేదు, సైంటిఫిక్గా మైన్ చేయలేరు. నేను ఒకటి క్యాల్కులేట్ చేశాను, ఒక్క లేటరైట్ మైనింగ్ లీజ్ అబిలిటీ ప్రతి నిమిషానికి ఒక ట్రక్కు రోడ్డు మీద వెళ్ళాలి ఆ లేటరైట్ ముడి పదార్థాన్ని తీసుకురావడానికి. మరి అటువంటి ఒక నిమిషానికి ఒక ట్రక్ అంటే చూడండి, ఆ ట్రైబల్ ప్రాంతం మంచి బ్యూటిఫుల్ గ్రీన్ ఏరియాలో ఎటువంటి హ్యావక్ క్రియేట్ చేస్తుందని.
రెండోది ఏంటంటే ఈ లేటరైట్ అనే పదార్థంలో కొంత బాక్సైట్ ఉంది. నేను అనుకోవడం వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే లేటరైటే కాదు బాక్సైట్ కూడా తీసుకుంటారు. తీసుకుని దీని మీద వచ్చే కుంభకోణంలో నేను అనుకోవడం ఈ లేటరైట్ ఈ నాగులకొండ రేంజ్లో ఉన్నటువంటి కుంభకోణం టూ జీ స్పెక్ట్రమ్ స్కామ్ కన్నా ఇచ్చి ఉంటుంది. అదే మెన్షన్ చేశాను నేను.
బాక్సైట్, ఇనుప ఖనిజాల అక్రమ కేటాయింపులు వంటి భారీ కుంభకోణాలు జరిగిన రాష్ట్రంలో లాటరైట్ గనుల విషయం చిన్నదిగా తోచొచ్చు. కానీ ఎవరికీ అనుమానం రాకుండా ఉండేందుకు చిన్న చిన్న లీజుల పేరుతో వేల కోట్ల విలువైన ఖనిజ నిక్షేపాల్ని కొల్లగొట్టేందుకు పగడ్బందీగా పథక రచన జరిగిందన్నది విశ్లేషకుల మాట. దీనిపై పూర్తి స్థాయిలో విచారణ జరిగితే కానీ అసలు నిజాలు బయటికి రావు.